నమస్తే, welcome to Nagasree Diaries. నేను Madhuri, Weaves by Madhuri boutique నుంచి. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి మనము అన్ని సిల్క్ లెనిన్స్ చూద్దామండి. సిల్క్ లెనిన్ జామ్దాని శారీస్, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మీకు చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ ఉంటుంది. ఈవెన్ ఇవి మనం చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి కూడా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. నాకైతే సిల్క్ లెనిన్ పర్సనల్గా చాలా ఇష్టం. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం రండి. ఫస్ట్ వన్ చూసారు కదండి, ఇది పౌడర్ బ్లూ. చూసారా ఎంత బాగుందో? పౌడర్ బ్లూని మీకు వచ్చేసి మధ్యలో టిష్యూ పించ్ వచ్చిందండి. థ్రెడ్లో లెనిన్తో పాటు మీకు టిష్యూ కూడా కలిసింది. బార్డర్ వచ్చేసి ఓన్లీ సిల్క్ లెనిన్, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బాడీ పార్ట్ మధ్యలో వచ్చేసి కొంచెం టిష్యూ లాగా షైనింగ్ అవుతుంది. బార్డర్ వచ్చేసి కింద పైన మీకు జామ్దాని వస్తుంది. తులిప్స్ అలాగే లీవ్స్ వస్తున్నాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి ఇవి. ఆ పళ్ళులో కూడా చూడండి, ఇలా టిష్యూ కలిసి జామ్దాని వర్క్ వచ్చింది. బార్డర్ లో వితౌట్ టిష్యూ సిల్క్ లెనిన్ వచ్చి మీకు జామ్దాని వర్క్ వచ్చింది. చాలా యూనిక్ గా ఉంది పీస్ అయితే. ఇది పౌడర్ బ్లూ అండి, లేదా ఒక రకంగా గచ్చకాయ కలర్ అని చెప్పొచ్చు. ఆలివ్ గ్రీన్ అయితే కాదు ఆ, దీని కలర్. దీనికి ఏంటంటే వీటన్నిటికీ బ్లౌజెస్ రన్నింగ్ వస్తాయండి ఇలా. బట్ వీటి బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా పిగులుతాయి లెనిన్స్ కాబట్టి. వీటికి ఏదైనా మీరు కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, కలర్ చాలా యూనిక్గా ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఈవెన్ బార్డర్లో వచ్చిన జామ్దాని వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. చాలా బాగుంటాయి ఇవైతే కట్టుకోవడానికి. ఈవెన్ అఫీషియల్ వేర్గా కూడా కట్టుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ అండి. సిల్క్ లెనిన్స్ వచ్చేసి సెవెన్ థౌజండ్. నెక్స్ట్ చూసారు కదా, ఇది పర్పుల్ అండి. మంచి పర్పుల్, వైలెట్ అనుకోవచ్చు, పర్పుల్ అని కూడా అనొచ్చు. దీంట్లో ఏంటంటే మీకు మొత్తం శారీలో టిష్యూ వచ్చింది, సిల్క్ లెనిన్లోని టిష్యూ కలిసింది. మనకి బాడీ పార్ట్ మొత్తం ఇలా చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ తో జామ్దాని వచ్చింది. పళ్ళు వచ్చేసి మీకు తులిప్స్ తో జామ్దాని వర్క్ వచ్చింది. ఇది ఏంటంటే బార్డర్ కాన్సెప్ట్ కాదు, ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అన్నమాట. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీరు చూసి భయపడుతున్నారు, బట్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, హెవీగా అస్సలు ఉండదు. కట్టుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. బట్ ఈ బ్లౌజెస్ కంటే కూడా మనం కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. దీని ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్, కనకాంబరం కలర్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ కనకాంబరం కలర్ అండి ఇది. కనకాంబరం కలర్ లో మీకు మల్టీ కలర్ బాల్ బూటీస్ వచ్చాయి జామ్దాని వర్క్ లో. మల్టీ కలర్ చూసారు కదా, వైలెట్, పింక్, ఎల్లో అలా వచ్చాయి. పళ్ళు వచ్చేసి మస్లిన్ వచ్చి మీకు హెవీగా జామ్దాని వర్క్ వచ్చింది చూడండి. పళ్ళు మస్లిన్ వచ్చింది, బాడీ పార్ట్ అంతా సిల్క్ లెనిన్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. పళ్ళు హెవీగా ఉంది కాబట్టి మనకి బాడీలో ఇలా బుటీస్ ఉన్నాయి. దీనికి సింపుల్ బ్లౌజెస్ వేసుకోవాలి ఇలాంటి శారీస్కి. హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ సింపుల్గా ఉంటే శారీ హైలైట్ అవుతుందండి. చాలా డీసెంట్గా ఉంటాయి ఇవి. దీని ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్. చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మేతి కలర్ అండి, ఒకలాంటి ఎల్లో. ఇది మేతి కలర్లో మనకి జామ్దాని వచ్చింది. ఇదంతా రెడ్ గ్రీన్ బ్లాక్ ఎల్లో కాంబినేషన్లో జామ్దాని వర్క్ వచ్చింది. ఇదేంటంటే శారీ అంతా టిష్యూ ఉంది, కింద పైన బార్డర్ కూడా ఉంది, జరీ బార్డర్. పళ్ళు వచ్చేసి పైతని ప్యాటర్న్ వీవింగ్ వచ్చిందండి. చూస్తే పైతని ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి మనకి. దీనికి కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బట్ రన్నింగ్ బ్లౌజ్ కంటే కూడా మనం ఏదైనా మంచి మన దగ్గర ఏదైనా పైతని బ్లౌజ్ ఉన్నా కూడా పేర్ చేసేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటాయి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ అండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కనకాంబరము, అలాగే ఒకలాంటి పీచిష్ కలర్ అని కూడా అనొచ్చు. అంటే ఎగ్జాక్ట్ పీచ్ కాదు, బట్ లైట్ కనకాంబరం కలర్, ఒకలాంటి పింక్ షేడ్ అనుకోండి. దీంట్లో వచ్చేసి మనకి ఈ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో లోటస్ ఫ్లవర్స్ అలా వచ్చిందండి జామ్దాని వర్క్. పళ్ళు చూసారా, పళ్ళు మస్లిన్లో వచ్చేసి ఇలా హెవీగా వర్క్ వచ్చింది. హౌస్, బర్డ్స్, ట్రీస్ అలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది కూడా యూనిక్ డిజైన్. దీని కాస్ట్ కూడా మనకి సెవెన్ థౌజండ్ అండి. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇదైతే మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లో, మంచి చక్కటి లెమన్ ఎల్లో ఇది. దీంట్లో ఏంటంటే మనకి సిల్వర్ అలాగే self colour yellow colour Jamdani work వచ్చింది. అంటే ఇప్పుడు కమింగ్ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి ఎవరైనా హల్దీస్కి కానీ మంగళ స్నానాలకి కానీ ఎల్లో థీమ్ పెట్టుకుంటారు కాబట్టి ఇలాంటి శారీ చాలా బాగుంటుంది. పళ్ళులో కూడా చూసారు కదా, ఇలా జరీతో వర్క్ వచ్చేసింది. మంచి ఎల్లో అండి ఇది, లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లోలో మీకు సిల్వర్ థ్రెడ్ అలాగే ఎల్లో కలర్ రెండు కాంబినేషన్లో జామ్దాని వర్క్ వచ్చింది. సింపుల్ అలాగే ఎలిగెంట్, చాలా బాగుంటాయండి. దీనికి కూడా ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ కూడా మనకి సెవెన్ థౌజండ్ అండి. సిల్క్ లెనిన్లోనే ఇది పార్టీ వేర్ లాగా ఉంది, సెవెన్ థౌజండ్. ఇది కూడా మంచి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్లో ఇది సిల్వర్ అలాగే కాపర్ కలర్లో బుట్టీస్ వచ్చాయి డైమండ్ షేప్లో, చాలా బాగుంది. పళ్ళు చూసారు కదా ఎంత అందంగా ఉందో అసలు. ఇది ఇట్లాంటి కాన్సెప్ట్స్తో ఉన్నప్పుడు ఏంటంటే అండి, మనం బ్లౌజ్ని చాలా సింపుల్ ఎలిగెంట్గా అలా కుట్టించుకోని సింపుల్ వర్క్ బ్లౌజెస్ కానీ బనారస్ బ్లౌజెస్ కానీ పేర్ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి శారీస్. మంచి పార్టీ వేర్ అవుతాయి. మనం వీటిని మనం ఏదైనా ఫ్యూజన్ కూడా చేసుకొని పార్టీ వేర్ కింద కూడా కల్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. చూసారు కదండి, మంచి కనకాంబరం కలర్ లేదా లైట్ ఆరెంజ్ అండి ఇది. దీని కాస్ట్ కూడా సెవెన్ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా వైలెట్ అండి, మంచి వైలెట్ చూసారు కదా, మంచి వైలెట్ పర్పుల్ శారీ అంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ జామ్దాని ఉంది. ఎల్లో గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో లైక్ చిన్న పిరమిడ్ షేప్లో అలా జామ్దాని వర్క్ వచ్చింది. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో, బర్డ్స్, ఫ్లవర్స్, సన్ఫ్లవర్ కూడా ఉంది. చాలా చక్కగా వచ్చాయండి. ఇలాంటి వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక నేచర్ థీమ్తో ఉన్నప్పుడు కొంచెం మనకు కూడా ఎలా అంటే ప్లెజెంట్గా ఇలాంటి శారీస్ ఈవినింగ్స్ ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటే చాలా ప్లెజెంట్గా కనిపిస్తాం మనము. ఎటైనా మూవీస్కి, షాపింగ్స్కి అట్లా ఈవినింగ్ టైమ్స్ మనం బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి శారీస్ వేర్ చేసామనుకోండి ఎంత బాగుంటుందో. ఈవెన్ ఈవినింగ్ పార్టీస్కి కూడా, బర్త్డే పార్టీస్, గెట్ టుగెదర్స్ అట్లా ఉన్నప్పుడు ఇట్లాంటి శారీస్ సింపుల్ వర్క్తో మనం సింపుల్ డీసెంట్ బ్లౌజ్ వేసుకొని వెళ్తే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో అండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. దీంట్లో మీరు ఏంటి అంటే ఇప్పుడు ఈ పర్పుల్కి పర్పుల్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఎల్లో వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, పింక్, ఎనీ కాంబినేషన్ ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే ఎవరు శారీలో బ్లౌజెస్ ఎవరు ఇష్టపడట్లేదు కదండి, ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా సెవెన్ థౌసండ్. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ చీకు కలర్ అండి, లైట్ సపోటా కలర్ ఇది. దీంట్లో కూడా శారీ అంతా టిష్యూ ఉంది. ఈ లైట్ సపోటా కలర్లో మనకి light violet, pink, yellow, green ఇలా మల్టీ కలర్ బాల్ బుటీస్తో జామ్దాని వర్క్ వచ్చింది. పళ్ళులో చూసారు కదా, దీనికి కూడా మంచి హెవీ వర్క్ వచ్చిందండి. లోటస్, ఫ్లవర్స్, లీవ్స్, అలా గ్రాస్ చాలా బాగుంది. మెయిన్ ఈ క్రాఫ్ట్ మ్యాన్షిప్ ఇంపార్టెంట్ అండి. మనం అనుకుంటాము అంటే శారీ లెనినే కదా ఇంత ప్రైస్ ఎందుకు ఉంది అని, బట్ క్రాఫ్ట్ మ్యాన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వీవర్స్, వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపిస్తున్నారు. ఆ టాలెంట్కి ఈ వర్క్, ఆ వర్క్కి మనం ఇచ్చే కాస్ట్ అండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవైతే. మంచి ఎలిగెంట్గా ఉండే కలెక్షన్ ఇది. దీనికి కూడా ఏంటంటే మనము గ్రీన్ బ్లౌజ్ కానీ పింక్ బ్లౌజ్ కానీ అలా పేర్ చేసుకుంటే చాలా డీసెంట్గా ఉంటాయి ఇవి. ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి కాంబినేషన్స్. దీని కాస్ట్ కూడా మనకి సెవెన్ థౌసండ్. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి లెమన్ ఎల్లోనేనండి. ఇందాక మనం ఫస్ట్ చూసాం కదా ఒక శారీ కాన్సెప్ట్, బాడీలో అంత టిష్యూ వచ్చింది, బార్డర్లో వచ్చేసి ఓన్లీ సిల్క్ లైన్ వచ్చింది. అదే కాన్సెప్ట్, అదే saris, different colour, lemon yellow colour అండి. దీంట్లో తులిప్ బర్డ్స్ వచ్చింది, అలాగే ఫ్లవర్స్ వచ్చాయి. బాడీ పార్ట్ అంతా టిష్యూ సిల్క్ లెనిన్ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా జామ్దాని వర్క్ ఉంటుంది. పళ్ళు కూడా చూసారు కదా ఎంత చక్కగా ఉందో. దీనికి కూడా అంతేనండి, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అయినా బాగానే ఉంటుంది, పింక్ అయినా బాగానే ఉంటుంది బ్లౌజ్, లేదా వైట్ వేసుకున్నా కూడా బాగుంటాయి, హాఫ్ వైట్. చూసారు కదా చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా కాస్ట్ సెవెన్ థౌజండ్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కలర్ని అయితే ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. సిమెంట్ కలర్ కాదు, అలాగే మనకి పౌడర్ బ్లూ కూడా కాదు. ఇది ఒకలాంటి గ్రే అండ్ గ్రీన్ మిక్స్ అయితే వచ్చే షేడ్, చాలా డిఫరెంట్ షేడ్ ఇది. ఇలాంటి షేడ్స్కి ఏంటి అంటే మనము జస్ట్ సింపుల్గా వర్క్ బ్లౌజ్ వేసుకోవాలి. వర్క్ అంటే హెవీగా మనమేమి మగ్గం వర్క్లు ఏం చేయించుకోనక్కర్లేదండి. లేదా ఏదైనా సింపుల్గా తాంజోర్ పెయింటింగ్ వేయించుకోవచ్చు, లేదా ఏదైనా హ్యాండ్ పెయింట్ చక్కగా ఈజీగా అయిపోయే హ్యాండ్తో వేసే ఫ్రీ పెయింటింగ్ ఏదైనా కూడా ట్రై చేయొచ్చు ఇలాంటి శారీస్కి బ్లౌజెస్కి పర్టికులర్గా. ఎందుకంటే ఇప్పుడు చూడండి పళ్ళులో ఇలా ఫ్లవర్ జామ్దాని వచ్చింది కదా, అదే మనం బ్లౌజ్లో ఇప్పుడు దీనికి ఈ గ్రీన్ కానీ ఈ పింక్ కానీ బ్లౌజ్ తీసుకొని దానిపైన ఇవే ఫ్లవర్స్ హ్యాండ్ పెయింట్ వేసుకొని చక్కగా హైలైట్ చేయించుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది ఇది వర్క్. ఇలాంటి శారీస్ మనం కట్టుకొని ఈవినింగ్ పార్టీస్కి వెళ్తే కూడా మనం అవుట్ ఆఫ్ the box కనిపిస్తాము. అంటే రెగ్యులర్గా కట్టుకునే పట్టు చీరలు, జరీకోటాస్, పైతనీస్ ఇవన్నీ చూసిపోయి విసిగేసి ఉంటుంది మనకి. ఇలా ఏంటంటే ఇక అప్కమింగ్ సమ్మర్ వెడ్డింగ్స్ గురించి మాట్లాడుతున్నానండి. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కాబట్టి మనం ఎంత బరువునైనా మేనేజ్ చేయగలుగుతాం, ఎలాంటి సిల్క్ శారీస్ అయినా కట్టుకోగలుగుతాము. బట్ ఆఫ్టర్ ఫెబ్ వచ్చే వెడ్డింగ్స్ అన్నిటికీ మనకు తెలిసిందే వేడి తట్టుకోవడం ఎంత కష్టమో. అలాంటి వాటికి మనం ఇలా యూనిక్గా ట్రై చేసి కట్టుకుంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తాము. ఇలాంటి శారీస్ అప్పుడు ట్రై చేయొచ్చు, అప్పుడు సింపుల్గా కూడా అనిపించదు. ఎందుకంటే మనం పెయింటింగ్ వేసి దాని మీద మళ్ళీ హైలైట్ వర్క్ చేయించుకొని బ్లౌజ్ని హైలైట్ చేసినప్పుడు శారీ కూడా రిచ్ లుక్ వస్తుందండి. ఇది కూడా కాస్ట్ సెవెన్ థౌసండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి వైలెట్ అండి. డార్క్ వైలెట్లో మీకు శారీలో ఇలా సీక్వెన్స్ వచ్చింది, చూసారు కదా, శారీలోనే సీక్వెన్స్ వచ్చింది, ఓవెన్ సీక్వెన్స్ ఇది. అలాగే జామ్దాని వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇలా ఆల్టర్నేట్ ఒక్కొక్క రో వదిలేసి ఒక రోలో జామ్దాని వర్క్ వచ్చింది. అలాగే పళ్ళులో కూడా సీక్వెన్స్ హెవీగా ఉంది, మళ్ళీ జామ్దాని వర్క్ వచ్చింది. ఇలాంటివి మీరు రిసెప్షన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. నైట్ టైం రిసెప్షన్స్కి అంటే మరీ మన ఇంట్లో ఓన్ రిసెప్షన్స్ కాకుండా కొంచెం రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉంది. ఇది కట్టుకుంటే గ్లిటర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఇలా బాడీ మీద వేసుకుంటే నైట్ చక్కగా షైనింగ్ కూడా వస్తుంది. ఈ శారీస్ చాలా బాగుంటాయి కట్టుకుంటే. దీని ప్రైస్ కూడా మనకి సెవెన్ థౌసండ్. ఇది కూడా లైట్ పీచ్ కలర్ అండి. ఈరోజు ఎపిసోడ్లో ఇది లాస్ట్ శారీ. మంచి పీచ్ కలర్, పీచ్ కలర్ మీద సీక్వెన్స్ వచ్చింది, అలాగే జామ్దాని వర్క్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. వీటన్నిటికీ టిష్యూ ప్రింట్ వచ్చింది కాబట్టి, ఒకలాంటి సమ్ టిష్యూ ప్రింట్ వచ్చింది కాబట్టి మీకు ఏంటంటే షైనింగ్ ఉంటుంది మెయిన్ శారీలో. ఈ షైనింగ్ వల్లే మనకి రిసెప్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, అలా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా రిచ్ లుక్ వస్తుంది. ఈ కలర్కి పర్టికులర్గా గ్రీన్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ కలర్కి అయితే గ్రీన్ బ్లౌజ్తో వెళ్తే చాలా అందంగా అనిపిస్తుంది అండి. దీనికి కూడా చూడండి పళ్ళులో కూడా సీక్వెన్స్ వచ్చింది, ఓవెన్ సీక్వెన్స్.
అలాగే ఇది మస్లిన్ టిష్యూ వచ్చింది, చాలా బాగుంది. బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. అందరు సిల్క్ లెనిన్ అంటే ట్రాన్స్పరెంట్ అనుకుంటారు, కానీ ఇదిగోండి ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు. ఇదిగోండి సింగిల్ పొర మీద చూపిస్తున్నా చూడండి, ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు. మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది సిల్క్ లెనిన్స్ అంటేనే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. పర్టికులర్గా మనకి ఆఫ్టర్ ఫెబ్ వచ్చే ఫంక్షన్స్కి ఆల్మోస్ట్ మన ఇండియాలో ఇప్పుడు అందరికీ తెలిసిందే ఎయిట్ మంత్స్ వేడిగానే ఉంటుంది, ఫోర్ మంత్స్ చల్లగా ఉంటుంది. ఆ ఎయిట్ మంత్స్కి మనకు కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్సే కావాలి. లెనిన్స్ కానీ చందేరీస్, మహేశ్వరీస్, టస్సర్స్ ఇలాంటివి అయితే రెగ్యులర్గా మనకి ఎయిట్ మంత్స్ యూజ్ అవుతాయి. ఆ four months remaining four months మాత్రమే మనం ఈ పట్టు చీరలు అయినా సిల్క్ శారీస్ అయినా కట్టుకోగలుగుతున్నాం ఇప్పుడున్న వెదర్కి. కాబట్టి ఇలాంటివి ఎప్పుడైనా ట్రై చేయొచ్చు, పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి. మీకు ఇందులో స్టాక్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మేడం ఛానల్లో నా నెంబరు అలాగే స్టోర్ అడ్రస్ కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. నాగశ్రీ మ్యామ్ గారు కూడా నా అడ్రస్ నెంబరు మీ కింద పోస్ట్ చేస్తారు, చూడండి. మీకు అది ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, లేదా స్టోర్ అడ్రస్ ఉంటుంది కాబట్టి స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి. అలాగే మాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మ్యామ్కి తెలుసు, మ్యామ్ చెప్తారు. ఆ ఛానల్లో కూడా మా అప్పుడప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాము, చూడొచ్చు మీరు. Thank you.